నెల్లూరు నగరం నర్తకి సెంటర్లో జరిగిన బహిరంగ సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సీఎం జగన్మోహన్రెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. వైసీపీ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ ప్రభుత్వం ఐదేళ్లు అయినా సీపీఎస్ రద్దు చేయలేదని, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదని విమర్శించారు. కేవలం రంగులు మార్చడానికి పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టిందని మండిపడ్డారు. జగన్ ఓటు వేయమని సిద్ధమా అని బెదిరిస్తూ అడుగుతున్నాడన్నారు. కష్టాలు వచ్చినా, జగన్ అమ్మ మొగుడు వచ్చినా ఇక్కడి నుంచి పారిపోమని సీఎం జగన్ని హెచ్చరించారు. హక్కుల్ని సాధించుకునేందుకు ఎంతవరకైనా పోరాడతామన్నారు.
అక్కడున్న చిన్న బిడ్డ ఉంది, ఎంతంటే ఐదారేళ్ళు ఉంటాయి. ఐదారేళ్ళు ఇట్లా అయిపోతే రేపు పొద్దున పద్దెనిమిది ఏళ్ళ బిడ్డ అయిపోవడం ఎంతోసేపు పట్టదు. కళ్ళు తిరిగితే కాలం గిర్రం తిరిగిపోద్ది. నేను పార్టీ పెట్టి దశాబ్దం అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది జగన్ వచ్చి కాలం గిర్రం తిరిగి ఐదేడు సంవత్సరాలు అయిపోయింది. కానీ మీ భవిష్యత్తు నలిగిపోయింది. సిపిఎస్ రద్దు చేస్తామని సిపిఎస్ రద్దు చేయలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తానన్నాడు, ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు తీసుకెళ్లి పదమూడు వందల కోట్ల రూపాయలు వైసీపీ రంగుల భవనాలకు వేశాడు. తీయడానికి వెయ్యి రూపాయలు, ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు రంగులు మార్చడానికి వేశాడు. పదమూడు వందల కోట్లు రంగులు వేయడానికి, వెయ్యి కోట్ల రంగులు తీయడానికి వేశాడు. అదే డబ్బు నువ్వు ఫీజు రీయింబర్స్మెంట్లు చేసినా ఎంత అద్భుతంగా ఉండేది. మేము చాలా బాధ్యతతో ప్లానింగ్ చేయడానికి ఉన్నాం. చంద్రబాబు గారు, నేను, ఆయన అనుభవం రాష్ట్రానికి కావాలి, మన జన సైనికుల పోరాట పటిమ కావాలి, తెలుగుదేశం తాలూకు నిర్మాణం కావాలి, భారతీయ జనతా పార్టీ నాయకత్వం కార్యకర్తల తాలూకు శక్తి కావాలి. మనందరం కూర్చొని నిలబడి మనం బలంగా కొత్త ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని స్థాపించుకుందాం. కానీ బాధ్యత మీదే. నేను ఎన్ని దశాబ్దాలుగా ఉన్నా, చంద్రబాబు గారు ఎన్ని దశాబ్దాలుగా ఉన్నా, ఓటేసేటప్పుడు మటుకు భవిష్యత్తు మీరే నిర్ణయించుకోవాలి. వైఎస్ జగన్ ఎలా మాట్లాడుతున్నాడు, మేమందరం ఎలా అడుగుతున్నాం, దండం పెట్టి ఓట్లు అడుగుతున్నాం, మా భవిష్యత్తు కోసం కాదు. నాకేమైనా తక్కువ మీరు చెప్పండి, చంద్రబాబు గారికి ఏం తక్కువ చెప్పండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ గారికి, శ్రీధర్ రెడ్డి గారికి ఎవరికి అవసరం లేదు. కానీ జగన్ ఎలా అడుగుతాడు, సిద్ధం అంటాడు, ఓటేయండి అంటాడు, ఇట్లా మాట్లాడతాడు. భయపెడతాడు ఏంటి నాకు అర్థం కాదు. ఎవరిని భయపెడతావు నువ్వు? మర్యాదగా మాట్లాడలేవా? ఒకటే గుర్తుపెట్టుకోండి, గాజు పగిలే కొద్దీ పగిలే కొద్దీ పగిలే కొద్దా లేదా? వైఎస్ జగన్ ఇలా చూపిస్తా ఉన్నాడు, భయపెట్టడం, నమస్కారం పెట్టడం నేర్చుకో జగన్. పద్ధతిగా అడుగు. రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగ అడిగావా, ఇలా అడిగి ఇలా ఒకటేమని అడిగావా, బెదిరించావా?
ఇది పుచ్చలపల్లి సుందరయ్య పుట్టిన ఊరు. ఇది ఆయన తిరిగిన నేల, విప్లవం పుట్టిన నేల ఇది. క్లాస్ వార్ మీద పోరాటం చేసిన నేల ఇది. నేను ఇక్కడ పెరిగినోడిని, క్లాస్ వార్ అంటే నాకు తెలుసు. అడ్డగోలుగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని దోచిన వాడు క్లాస్ వార్ గురించి మాట్లాడుతున్నాడు ఈ రోజున. నేను మీకోసం చెప్తున్నాను, మీకోసం అండగా ఉంటాం, కలిసి పనిచేస్తాం, కష్టపడి పనిచేస్తాం, మీ భవిష్యత్తుకి అండగా ఉంటామని తెలుసుకుంటున్నాను. జగన్ రాగానే సంవత్సరంలో అందరూ పారిపోతాం పారిపోతాం అని చెప్పారు. మేము ఈ జగన్ పాలన తట్టుకోలేం, వెళ్ళిపోతామంటే ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? ఒక చెట్టును అనుకున్న పక్షి అయితే గూడు పెట్టుకున్న పక్షి అయితే ఎగిరిపోద్ది. కానీ మనం వేళ్ళూరు కొనిపోయే చెట్టుల్లాగా తుఫాను వచ్చినా భూకంపాలు వచ్చినా ఎక్కడికి వెళ్ళలేం. మన నేల విడిచి ఎక్కడికి పారిపోతాం? ఈ నది మన పెన్నా నది నేలను విడిచి సింహపురిని విడిచి పారిపోతాం. కష్టాలు వచ్చినప్పుడు పారిపోతాం సింహ పెన్నా నది. కష్టాలు వచ్చినా, జగన్ వచ్చినా, జగన్ అమ్మమ్మ కూడా వచ్చినా మనం పారిపో. ఇక్కడ కూర్చొని నిలబడతాం, పోరాడతాం, చొక్కా పట్టుకొని నిలదీస్తాం, మన హక్కుల్ని సాధించుకుంటాం. ఇది మన హక్కు, మన నేల మనదే, మన సింహపురి మనదే.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి కేవీఆర్ కూడలి, R T C bus stand, Madras bus stand, Gandhi Bomma centre మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.